నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఇన్ఫినిటీ ఫిన్కార్ప్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ నిర్వాహకులు విద్యా సామాగ్రి పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. జెడ్పీ హైస్కూల్, అంగన్వాడీ పాఠశాల, ఎంపీపీఎస్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులకు 1,50,000 రూపాయల విలువైన టేబుల్స్, విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేసేందుకు సహకరించిన సంస్థ ఎండీ శ్రీకాంత్ రావల్కర్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు, ప్రాథమిక పాఠశాల హెడ్మాస్టర్ ప్రసన్నకుమార్, సంస్థ నిర్వాహకులు మోహన్, సురేష్, విజయసారథి, శ్రీను, శ్రీకాంత్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫినిటీ ఫిన్కార్ప్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫు నుంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీ మీద మేము ఇక్కడ ఈరోజు దువ్వూరులోని హై స్కూల్ మరియు ఎలిమెంటరీ స్కూలు, తర్వాత వచ్చేసినంటే అంగన్వాడీ స్కూల్కి దాదాపు సుమారుగా 1.5 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి టేబుల్స్, చైర్స్, తర్వాత వచ్చేసి పిల్లలకు కావాల్సినటువంటి నీడ్స్ ఏవైతే ఉన్నాయో అది ప్రొవైడ్ చేశాము. దీనికి వచ్చేసిందంటే ఈ స్కూల్స్లో చేయాలని చెప్పి అడగగానే అవకాశం ఇచ్చినటువంటి మా ఎండి గారు శ్రీకాంత్ రావుల్కర్ సార్కి, సో ఇన్ఫినిటీ కంపెనీ వాళ్ళు మా అభ్యర్థనని స్వీకరించి ఇక్కడ వచ్చేసి ఏంటంటే మాకు ఇక్కడ చేసుకునే సిఎస్ఆర్ యాక్టివిటీ చేసే అవకాశం ఇచ్చారు. సో మా ఎండి గారికి, మా మేనేజ్మెంట్కి, తర్వాత వచ్చేసి ఏంటంటే మా కొలీగ్స్ అయినటువంటి ఆల్ ఇన్ఫినిటీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఇక్కడ సేవ చేసుకునే అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సార్కి, హెడ్ మాస్టర్ సార్కి, ఈ గ్రామ ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు.
Hi Nellore, please subscribe to N3 TV.
JEE Main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి, ఇప్పటికీ, ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.